ఇషాన్ కిషన్ టీంకి దూరంగా ఉండడం ఎందుకు అనేది ఒక పెద్ద పజిల్గా ఉంది. ఎందుకంటే తాజాగా ఒక న్యూస్ వచ్చింది, అతను జితేష్ శర్మని T20 టీంలో తీసుకోవడం విషయంలో అన్హ్యాపీగా ఉన్నాడు. అందుకనే సౌత్ ఆఫ్రికా టూర్ నుంచి మధ్యలో వెళ్ళిపోయాడు, అర్ధంతరంగా వెళ్ళిపోయాడు, మెంటల్ హెల్త్ రీజన్స్ అని చెప్పి అనేది వార్తలు వచ్చినాయి. సో is unhappy, ఎందుకంటే టీంతో అతను వన్డే టీంలో కానీ టెస్ట్ టీంలో కానీ 11లో చోటు లభించకపోయినా రిజర్వ్గా ఉంటూ డ్రింక్స్ మోస్తూ దాదాపు ఒక 6 నెలల నుంచి టీంతోనే ఉన్నాడు అతను. సో ఇలా తన చేత అంతా చాకరీ చేయించుకొని T20 టీంలో మాత్రం కొత్త ప్లేయర్ని తెర మీద తీసుకురావడం ఖచ్చితంగా అతని హార్ట్ బర్న్ ఉంటుంది. ఎందుకంటే అతని ఎబిలిటీ మనకు తెలుసు. ఎప్పుడైతే అతనికి అవకాశం ఇచ్చారో టీంలో he has been performing, వన్డేల్లో కానీ టెస్ట్లో కానీ పర్ఫామ్ చేశాడు, ఈవెన్ T20స్లో కూడా. అయినా జితేష్ శర్మను సడన్గా తెర మీద తీసుకురావడం అతను హర్ట్ అయినట్టుగా ఉన్నాడు. అందుకే టీంలో సగంలో వెళ్ళిపోయాడు. అంతేకాకుండా రాహుల్ ద్రావిడ్ ఏం చెప్పాడంటే, మేము అతను మళ్ళీ టీంలోకి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం, but he has to perform in domestic matches. Domestic matches ఆడి మళ్ళీ తన ఫిట్నెస్ని ప్రూవ్ చేసుకుంటే టీంలోకి తీసుకుంటామని రాహుల్ ద్రావిడ్ చెప్పాడు. కానీ రాహుల్ ద్రావిడ్ అది 1కి 2 సార్లు అలాంటి స్టేట్మెంట్ ఇచ్చినా సరే ఇషాన్ కిషన్ ఇప్పటివరకు ఒక్క రంజీ మ్యాచ్ కూడా ఆడలేదు. తను జార్ఖండ్ టీంకి ఒక్క రంజీ మ్యాచ్ కూడా ఆడలేదు. పైపెచ్చు అతను ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఇంజరీ నుంచి కోలుకుంటున్న హార్దిక్ పాండ్యాతో కలిసి బరోడాలో ప్రైవేట్గా అతను ప్రాక్టీస్ చేస్తున్నాడు తప్పితే తన రంజీ టీంతో ఒక్క మ్యాచ్ కూడా ఆడట్లేదు. సో అతను టీంని ధిక్కరిస్తున్నాడు, టీం అతనికి ఇచ్చిన ఆదేశాలను ధిక్కరిస్తున్నాడు అన్నట్టుగా మనకి ఒక ఇంప్రెషన్ కలుగుతుంది. దీనివల్ల అతని కెరియర్కే ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. యాక్చువల్గా కేఎస్ భరత్ మనకు అంత ఎఫెక్టివ్గా కీపింగ్ చేయట్లేదు, కీపింగ్ బాగానే చేస్తున్నాడు, బట్ బ్యాట్స్మెన్గా అతని నుంచి మనం ఆశించిన స్థాయిలో పర్ఫార్మెన్స్ రావట్లేదు. సో ఇషాన్ కిషన్ కనుక తనకి ఇలాంటి ఇబ్బందులు ఎదురైనా సరే టీం నిర్ణయాన్ని శిరసావహించి టీంతో ఉండి ఉంటే ఈ పాటికి అతను టెస్ట్ మ్యాచ్లు ఆడి ఉండేవాడు. కానీ ఎందుకని అతను అలా అలగడం వల్ల టీంకి నష్టం జరిగింది, అతనికి పర్సనల్గా కూడా నష్టం జరిగింది. సో ఇషాన్ కిషన్ బిహేవియర్ విషయంలో మనకి ఖచ్చితంగా అభ్యంతరాలు ఉండాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. గతంలో మనం అంబటి రాయుడు కేసులో కూడా చూసాం. అంబటి రాయుడు ఇలాగే తనని టీంలో తీసుకోకపోతే సెలెక్టర్స్ మీద కామెంట్స్ చేయడం అలాంటివి చేస్తే తర్వాత అతను ఇండియా తరఫున ఆడే అవకాశాన్ని పూర్తిగా కోల్పోయాడు. సో ఇషాన్ కిషన్ చాలా యంగ్ ఏజ్లో ఇంకా అతనికి చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. ఇలాగ టీంకి వ్యతిరేకంగా అతను టీం నిర్ణయాలకు వ్యతిరేకంగా అతను ప్రవర్తించడం అనేది కొంచెం ఆశ్చర్యంగానే ఉంది.